Smart sound.
అయిపోతే వాళ్ళు ఎవరు మనల్ని వదలలేరు. మరి ఇప్పుడు మ్యూట్ చేసుకుని వచ్చి.
ఓకేనా? నా పేరు శ్రీనివాస దీక్షితులు, నవ్యాంధ్రప్రదేశ్ అర్చక సంక్షేమ సంఘం మరియు ఉత్తరాంధ్ర అర్చక సంఘం నుంచి మాట్లాడుతున్నాను. పోరు బాటకి పెట్టింది పేరు ఉత్తరాంధ్ర. ఎక్కడో పల్లెటూరులో ఒక ముసలావిడ సారాన్ని నిషేధించాలని చెప్పి అక్కడెక్కడో పల్లెటూరులో పోరాటం ప్రారంభం చేసింది, సాధించగలిగింది. సత్యం ఆమె వెనక ఉంది కాబట్టి సాధించగలిగింది. అదేవిధంగా భగవంతుడికి అందు పనిచేసే అర్చకులకి అన్యాయం జరుగుతుందన్నది వాస్తవం, సత్యం. ఈ సత్యాన్ని నిరూపణ చేయడం కోసమే భగవంతుడికి తరతరాలుగా మనంతో ఆదరించి తీసుకొచ్చినటువంటి ఆలయ వ్యవస్థని ఈ రోజున కూకటి వేళతో నరికి పారేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఎవరు? ముఖ్యంగా అధికారులు, ప్రభుత్వ అలసత్వం. వెయ్యి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటే ఎన్నో రకాలుగా మీరు తీసుకుంటున్నారే, ముప్పై పర్సెంట్ దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ అంటున్నారే, మిగిలిన యాభై శాతం డబ్బులు ఏమవుతున్నాయి? ఏ అర్చకుల కోసం ఒక అందులో పది శాతం ఖర్చు పెట్టలేరా? అడిగితే తప్ప. మాకు సపోర్ట్ చేసినందుకు ఈ రోజున ఐవైఆర్ గారిని ప్రభుత్వంలోంచి తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా దేవాలయ వ్యవస్థని బాగు చేసుకోవడం కోసమే మేము పోరాటం మొదలుపెట్టాం. మా కడుపు తీపి కోసం కాదు. మాకు భక్తుల దగ్గరికి వెళ్ళి పళ్ళెం పట్టు అడుక్కుంటే అర్చకులు కడుపు నిండుతుంది. అక్కడున్న స్వీపర్ ముష్టెత్తుకుంటే తుడిచిన తర్వాత వెళ్ళిన భక్తుడు రూపాయో పది రూపాయలు ఇస్తాడు. మా ఆకలి కేకలే కాదు ఇందులో ముఖ్యం. భక్తులారా గమనించండి, ఆలయ వ్యవస్థలో వెయ్యి కోట్ల రూపాయల సంవత్సరానికి వస్తుంటే సిజిఎఫ్, ఈఏఎఫ్, ఐఏఎఫ్ కంట్రిబ్యూషన్ చెప్పి ఇరవై ఒక్క శాతం తీసుకుంటున్నారు, ముప్పై శాతం ఎస్టాబ్లిష్మెంట్ అంటున్నారు. మిగిలిన యాభై శాతం కనీసం పది సంవత్సరాలు బట్టి చూసుకున్నా ఎన్ని వందల ఎన్ని వేల కోట్ల రూపాయలు అవ్వాలి. ఉన్నాయా అక్కడ దేవాదాయ శాఖలో? ముప్పయో తారీఖు నుంచి భగవంతుడికి చేయవలసిన సేవలన్నీ మేము చేస్తాం. భగవంతుడికి చేసే సేవ చేస్తాం. భక్తులకి మనవి, ఆర్జిత సేవలు అంటే దాని అర్థం ఏంటో తెలుసా అంటే భగవంతుడి పూజ కాదు. మీరు తీసుకునే పది రూపాయల టికెట్, ఇరవై రూపాయల టికెట్ మీద భగవంతుడి దగ్గర మేము చేసే అర్చన. ఆ పది రూపాయలు ఇరవై రూపాయలు దేవుడికి చెందవు, అర్చకుడికి చెందవు. ఖచ్చితంగా వాళ్ళ జీతాల కోసం వెళ్ళిపోతాయి. గమనించండి, మాకు భక్తులందరూ కూడా సహకరించండి. ఈ పోరాటంలో ఉత్తరాంధ్ర మరియు నవ్యాంధ్రప్రదేశ్ అర్చక సంక్షేమ సంఘం, దాని తర్వాత సిబ్బంది సంక్షేమ సిబ్బంది సంక్షేమ సంఘం మరియు మాకిక్కడ ఆధ్యాత్మికవేత్తలు, దాతలు, భక్తులు కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈ విశాఖ నగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణ సంఘములన్నీ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ దేవాలయ వ్యవస్థను కాపాడడం కోసం పాల్గొంటున్నారని మనవి చేస్తూ ధన్యవాదాలు.